హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజు అయితే మా వారు ట్రెడిషనల్ గా రెడీ అవ్వమన్నారు. సో నేను ఇలా అయితే రెడీ అయ్యాను. రెడీ అవుతూ బయలుదేరినాక పూలు అయితే తీసుకున్నాడు. ఎక్కడికబ్బా అని అడిగితే ఒక సర్ప్రైజ్ అన్నారు. సర్ప్రైజ్ అంటూ పూలు తీసుకున్నాడంటే టెంపుల్ కే అని నేను అర్థం చేసుకొని చలో సరే అని చెప్పి బయలుదేరాము. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామో చెప్పలేదు కానీ నాకైతే అర్థమైంది, ఇది వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి తెచ్చాడని అయితే అనుకున్నాను, కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైంది ఏంటంటే ఈ ఊర్లో వినాయకుడి దగ్గర అన్నప్రసాదం పెట్టిస్తున్నాడండి. ఒకసారి చూడండి.
సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని నాకు విలేజ్ కి అయితే తీసుకొచ్చారు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఆ సర్ప్రైజ్ ఏంటో. మీరు కూడా ఒకసారి చూసేయండి. సో ఈ రోజు vinayaka chavithi ఆ, ఆ, మన విఘ్నేశ్వరుని పెట్టారనమాట విలేజ్ లో. సో ఈ విలేజ్ మొత్తానికి అన్నదానం పెట్టిస్తున్నారు. అదే నాకు సర్ప్రైజ్ అంట. సో నేను కూడా హ్యాపీగానే ఫీల్ అయ్యాను, ఎందుకంటే దేవుడి దగ్గర అన్నదానం అంటే ఎవరు హ్యాపీగా ఫీల్ అవ్వకుండా ఉంటారు చెప్పండి. సో మా విఘ్నేశ్వరుని కూడా ఒకసారి చూసేయండి. వినాయకుడి చవితి రోజు నేను రాలేకపోయాను, పిలిచారు. బట్ ఏంటంటే ఫస్ట్ టైం నేను ఈ విలేజ్ కి ఇలా ఈ ఇలా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు రావటం అనమాట. సో ఇది మా ఆయన వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు. ఈ ఊర్లో అందరికీ అన్నదానం చేస్తున్నాడు.
ఈ విలేజ్ లో మూడు వందల మందికి అయితే సరిపోయేంత అన్నప్రసాదాన్ని అయితే ఏర్పాటు చేశారనమాట. అందరికి ఇలా పెట్టడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడైతే ఎవరికి కష్టం లేకుండా ముందే వంట మనుషుల్ని అయితే మాట్లాడుకున్నారు. సో వాళ్ళైతే రెడీ చేస్తున్నారనమాట. ఆ చిన్న చిన్న హెల్ప్ వీళ్ళు కూడా చేస్తున్నారు. అందరు యూత్ కలిసి పెట్టారు ఈ వినాయకుడిని. సో వంట అయిపోయిన తర్వాత కావాల్సిన హెల్ప్ కూడా వాళ్ళు చేస్తా ఉన్నారనమాట. అన్నప్రసాదం రెడీ అయ్యే లోపు మాకైతే ఆకలైంది. మా తమ్ముడు వాళ్ళ వైఫ్ మాకు విలేజ్ స్టైల్లో ఉప్మా అయితే చేసి పెట్టింది. టేస్ట్ అయితే సూపర్.
ఏం చేస్తున్నావురా?
పులిహోర పులిహోర ఏమో కూతురా పులిహోర.
కలుపుతూనే ఉండు బాబు, కలుపు.
అన్నప్రసాదం రెడీ చేస్తుంటే ఖాళీగా నేను కూర్చోలేక నేను కూడా వాళ్ళకు వంటలలో హెల్ప్ చేశాను.
బాయ్ కాయ హాలి हम्म हम्म हम्म
ఏమాగా పైలా ఘీ గాలి, డ్రై ఫ్రూట్స్ పేరి అండ్ తర్వాత పానీ గాలి, దూద్ గాలి,
हम्म हम्म
షుగర్ గాలి और sugar and colour colour గాలి, ఆ food colour, it is orange colour.
हम्म हम्म hmm Hmm
Okay, then అది కాంకి హను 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 కర్రీ.
అలాగే.
మంచి కలపమ్మా.
అమ్మా అంత వెయిట్ ఉంది.
చాలా వెయిట్ ఉంటుంది అది.
ఐటమ్స్ మేము ప్రసాదంగా చేయించామండి విలేజ్ వాళ్ళ కోసం. సో మా విలేజ్ మా వాళ్ళు, సో మేము ఈ రకంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మార్నింగ్ అయితే చెప్పాను మీ అందరికి సర్ప్రైజ్ అని. సో then ఇది ప్రసాదం కాబట్టి I'm so happy for that. And అందరితో ఇలా సెలబ్రేట్ చేసుకోవడం నేనైతే చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. నాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకొని ఈ సెలబ్రేషన్ ని ఎంజాయ్ చేయండి. Thank you so much. వీడు నా తమ్ముడు, ఇదంతా వంట చేసింది వీడే. పులిహోర రాజా, పులిహోర కలిపాడు కదా ఇందాక, సో తినే అనమాట.
పులిహోర రాజా, పులిహోర రాజా.
మ్యాచింగ్ మ్యాచింగ్ పులిహోర. Thank you so much. దేవుడి కోసం ఇలా అన్న ప్రసాదం చేయడం కూడా అదృష్టం ఉండాలి.
Good luck.
Thank you, thank you so much వదిన. అండ్ ఈ రోజు ఈ అన్న ప్రసాదం చేయడానికి మెయిన్ రీజన్ మా తమ్ముడు. ఎందుకంటే మా దగ్గరకు వచ్చి ఇలా చేయమని అడగంగానే వాళ్ళ బావ అయితే ఒప్పేసుకున్నాడు. ఆ సో అండ్ మా అన్నయ్య అక్కడ క్లోజప్ లో మా అన్నయ్య విగ్రహం, ఆ విగ్రహం దాత.
దాత
సో తను విగ్రహం స్పాన్సర్ చేశారు. వీళ్ళ హౌస్ కూడా ఇక్కడే ఉంది. ఇది మా వారి అమ్మమ్మ వాళ్ళ విలేజ్ అన్నమాట. సో ఇక్కడైతే మేము ఈ రకంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
వండిన వాటిని దేవుడికి నైవేద్యంగా పెట్టి పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట.
గురుదేవాయ మహనీయ ప్రసాదం శిరసా గృహ్ణామే నీరాజము.
కాడ.
యాక్చువల్లీ పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని ప్రిపేర్ అయిన ఫుడ్ లో మిక్స్ చేయాలంట పంతులు గారు చెప్పారనమాట. అలా చేసిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేయాలి.
మనే బస్
అవును, ఇందాక చాయ్ చేసినట్టుంది. చాయ్ అందులో లంచ్ ముందు పెట్టుకొని చాయ్ గురించి మాట్లాడుతున్నా. ఎస్, ఇప్పుడైతే లంచ్ ప్రిపరేషన్ అయిపోయింది. ఇప్పుడు తినడానికి అందరు రెడీగా ఉన్నారు. సో నేను కూడా వడ్డీయడానికి రెడీగా ఉన్నాను. ఓకే, రండి రండి రండి, అందరికి భోజనాలు తినండి. పోనీ ఆడవాళ్ళతో స్టార్ట్ అయింది, ఐదుగురు ముత్తైదులు. తిను మా తోడికోడలండి, పక్క ఊర్లో ఉంటది. ఇప్పుడు నేను వచ్చానని చెప్పి వచ్చింది. ఇందాక చూసారు కదా వాళ్ళ హస్బెండ్ అన్నమాట, లవ్ మ్యారేజ్ ఇద్దరిది. అన్నప్రసాదం అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిపోయిందండి. మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. సరే, మేము మా ఇళ్ళకి బయలుదేరాలి కాబట్టి చివరిగా అందరికి సెండ్ ఆఫ్ ఇచ్చేసి మేమైతే స్టార్ట్ అయినాం.